హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ శ్రవంతి. వేములవాడలో ఉన్న మన విశాల షాపింగ్ మాల్కి అయితే వచ్చినామండి. సో మనం థర్డ్ ఫ్లోర్కి వచ్చినామండి. థర్డ్ ఫ్లోర్లో టోటల్గా వెడ్డింగ్ కలెక్షన్లు అండి. ఇక్కడ మంచి మంచి వెడ్డింగ్ కలెక్షన్స్ ఉంటుంది. ఓన్లీ పెళ్లి కూతురు కోసము పట్టు చీరలు. పట్టు చీరలు అంటే పెళ్ళి అంటే పట్టు చీరలు అండి. పెళ్లి కూతురు దగ్గర నుంచి రిసెప్షన్ వరకు పట్టు చీరలు కావాలి కాబట్టి ఇక్కడ టోటల్గా చూడొచ్చు పట్టు చీరల కలెక్షన్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలెక్షన్, మంచి కలెక్షన్ ఉందండి. ఒకసారి కలెక్షన్ కూడా చూద్దాం, మనం దగ్గర ఉండి కూడా కలెక్షన్ ఏ విధంగా ఉందని చెప్పేసి చూద్దాం. ముఖ్యంగా ఎక్కడ దాకా నువ్వు వెళ్ళాల్సిన అవసరమే లేదు. మన వేములవాడలో ఉన్నటువంటి విశాల షాపింగ్ మాల్కి వచ్చేస్తే అన్ని రకాల బట్టలు మనకు దొరుకుతుంది. పెళ్లి కూతురు దగ్గర నుంచి పుట్టిన బేబీ నుంచి ముసలి తాత వరకు కూడా మనకు అన్ని రకాల వస్త్రాలు ఇక్కడ దొరుకుతున్నాయండి. సో ఒక్కసారి పెళ్లి కూతురు కూడా వెడ్డింగ్ శారీస్ కూడా మనం చూద్దాము. మొత్తం పట్టు చీరలు అండి. ఈ థర్డ్ ఫ్లోర్ అనేది పట్టు చీరలు, మొత్తం పట్టు చీరలకే పెట్టారండి. పెళ్లి కూతురికి కావాల్సిన ప్రతి ఒక్క పట్టు చీర చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎంత బాగున్నాయో చీరలు ఉన్నాయండి, నచ్చేసినాయి నాకు, అద్దరిపోయినాయి చీరలు మాత్రం, అంత బాగున్నాయి. మ్యాచింగ్ కూడా ఇస్తారు, అమ్మాయికి అబ్బాయికి మ్యాచింగ్ కూడా ఇస్తారు కాబట్టి అమ్మాయి అబ్బాయి మ్యాచింగ్ డ్రెస్సెస్ వేసుకుంటే ఒకసారి ఊహించుకోండి ఎంత బాగుంటుందో, అంత బాగుంది. ముఖ్యంగా ఈ ఫ్లోర్ మొత్తం పట్టు చీరలు కాబట్టి బాక్స్లలో పెట్టారు కదా, ఇట్లా బయటకు లుక్ వస్తుందండి. పట్టు చీరలు ఎవరికి ఇష్టం ఉండదండి. పట్టు చీరలు అంటే అందరికి ఇష్టం. ముఖ్యంగా పట్టు చీరలే కాదు, చీరలు అంటేనే చాలా ఇష్టం అందరికీ. ముఖ్యంగా పట్టు చీరలు అంటే ఇంకా ఎక్కువ ఇష్టం కాబట్టి ఒకసారి కలెక్షన్ కూడా మనం చూద్దాం, ఓకేనా? ఇప్పటివరకు ఇలా చూసాం కదా, ఒకసారి ఓపెన్ చేసి కూడా చూద్దాము. ఒకసారి సారీస్ ఎలా ఉన్నాయో కూడా నేను మీకు చూపిస్తాను, ఎందుకంటే ఎక్కడ దొరకని విధంగా మన వేములవాడలోనే ఉన్నాయండి. ఎక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకసారి కలెక్షన్ కూడా చూద్దాం, ఓకే? సో మన దగ్గర మంచి కలెక్షన్ ఉందండి. ఎల్లో అండ్ పింక్ పెళ్లి కూతురు శారీస్ అంటారు కదండి. ఒకసారి ఇందులో పెళ్లి కూతురు ఊహించుకోండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటదండి. ముఖ్యంగా ఎల్లో పింక్ కాంబినేషన్ లో అసలు ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ పట్టు చీర. ఆ పట్టు చీరలో పెళ్లి కూతురుని ఊహించుకుంటే మాత్రం చాలా అందంగా ఉంటుందండి. ఒక్కసారి ఈ శారీని కూడా మనం వేసుకొని చూద్దాం. చాలా మంచిగా ఉంది, ఎప్పటికీ నిలిచిపోతుంది. ఎందుకంటే పెళ్లి అనగానే ముఖ్యంగా ప్రతి ఒక్కరు red and yellow, pink, green ఎక్కువ లైక్ చేస్తారు. సో ఒకసారి చూడొచ్చు ఎంత బాగుందో. అలా కాదు, మీకు నేను ఇట్లా ఓపెన్ వేసుకొని చూపిస్తాను.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా బాగుంది చీర మాత్రం మంచిగా ఉందండి. లైట్ వెయిట్ పట్టు చీర, ప్యూర్ పట్టు చీర, ఎవర్ గ్రీన్ కదా. చాలా మంది పెళ్ళిళ్ళు, ముఖ్యంగా పెళ్లి కూతురు అనగానే ఎల్లో, చెప్పాను కదా ఇందాకనే, ఎల్లో, గ్రీన్, క్రీమ్ కలర్లో, రెడ్ కలర్లో ఎక్కువ ప్రిపేర్ అదే చేస్తారు. ఎందుకంటే ముఖ్యంగా పసుపు కుంకుమ ఎలాంటి కలర్లో ఉంటాయో పెళ్లి కూతురు కూడా అదే అంతే అందంగా కనబడాలని చెప్పేసి ఇలాంటి కలర్ సెలెక్ట్ చేసుకుంటారండి. చాలా ముఖ్యంగా సాంప్రదాయానికి పెట్టింది పేరు ఎల్లో అండ్ రెడ్ కలర్ కాబట్టి ఎక్కువ ఇదే ఇష్టపడతారు. సో డిజైన్ కూడా చాలా బాగుందండి. సో చూడొచ్చు, డిజైన్ కూడా చాలా మంచిగా ఉంది. టోటల్ పట్టు చీర అండి, ఎంత బాగుందో చీర. సో ఇంకొక కలెక్షన్ గోల్డ్. సో మనం గోల్డ్ కూడా చూద్దాం, ఎందుకంటే ఇందులో గోల్డ్ కూడా ఇందులో ఉండే అందమే వేరు. గోల్డ్లో ఎక్కువ కూడా చాలా మంది ఇది కూడా గోల్డ్ ఇష్టపడుతుంటారు. పెళ్లి కూతురు, ముఖ్యంగా పెళ్లి కూతురు అండి. వాళ్ళకి పెళ్లి కూతురుకు నచ్చకపోతే ఇంకంతే. వాళ్ళకు నచ్చే కలెక్షన్ మన విశాల షాపింగ్ మాల్ వేములవాడలో అండి. ఎంత బాగుందో చూడండి గోల్డ్. ఇందులో కూడా చాలా రకాల కలర్స్ కూడా ఉన్నాయి. ఆ కలర్స్ కూడా మనం చూద్దాము. ఇందులో క్రీమ్ కూడా ఉంది, రెడ్ బార్డర్ వచ్చి. తలంబ్రాల చీర అంటారు కదా అండి, తలంబ్రాలు అప్పుడు కట్టుకునే చీర తలంబ్రాల చీర. అప్పుడు తలంబ్రాలు పడుతూ ఉంటే పెళ్లి కూతురు ఆ లుక్ వేరే, నిజంగా చెప్పాలంటే అది చెప్పరానిది, అంత బాగుంటది. కానీ దీనికి క్రీమ్కి రెడ్ బార్డర్ వచ్చిందండి, ఎంత బాగుందో చూడండి. చాలా చాలా బాగుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, నేను ఇదే చూపిస్తున్నాను. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి పట్టు చీరల్లో. ఆ కలెక్షన్స్ కూడా మనం చూద్దాం, ఓకేనా? పట్టు చీరలలో ఇంకేమేమి కలెక్షన్స్ ఉన్నాయని చెప్పేసి కూడా మనం చూద్దాము. పెళ్లి కూతురుకు సంబంధించిన చీరలు కాబట్టి వీటికి సంబంధించిన శారీస్ మనం చూద్దాం, ఓకే? సో ఒకసారి చూడొచ్చు, పట్టు చీర, టోటల్ పట్టు చీర అండి. ఎంత ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీర, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఎంత అందంగా ఉందో, క్యారీ చేసినట్టు కూడా అనిపిస్తలేదు. అంత లైట్ వెయిట్ పట్టు చీర, మొత్తం మగ్గాల పైన నేసిన పట్టు చీర అండి. సో దానికి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇలా వర్క్ వేయించుకోవచ్చు. ఎందుకంటే ఇది టోటల్ ప్లేన్ వచ్చింది కాబట్టి మనం ఇలా వర్క్ కూడా వేయించుకోవచ్చు. నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్తో నేను పేరప్ చేశాను, కానీ చాలా బాగుందండి. ఎంత బాగుందో చూడొచ్చు. సో మనం చూడగానే మనకి ముఖ్యంగా నచ్చేస్తుంది, అసలు తీసుకోవాలి, ఎప్పుడెప్పుడు మనం కట్టుకుందామా అన్నట్టుగా అనిపిస్తుందండి. ఆ చీర అనేది అంత బ్యూటిఫుల్గా ఉంది, అంత అందంగా కూడా ఉంది. అసలు నిజం చెప్పాలంటే నిజంగా అసలు బరువు ఇట్లా వెయిట్ కూడా అనిపిస్తలేదు, అంత స్మూత్గా ఉంది చీర కూడా, చాలా చాలా స్మూత్గా ఉంది. లైట్ వెయిట్ పట్టు చీర చాలా నచ్చేస్తుంది చాలా మందికి. ఎందుకంటే ఇంకా చాలా రకాల కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. చూద్దాం ఒక్కొక్కసారి కలెక్షన్స్ కూడా మనం చూద్దాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ డిఫరెంట్ డిజైన్తో మన ముందుకు తీసుకొచ్చారు మన వేములవాడలో ఉన్న విశాల షాపింగ్ మాల్ వాళ్ళు.
సో మన దగ్గర తలంబ్రాల కోసం, ముఖ్యంగా తలంబ్రాలు అంటే పెళ్లి కూతురు కదండి, చాలా బ్యూటిఫుల్ కూడా కనిపిస్తుంది కాబట్టి మన దగ్గర తలంబ్రాల శారీస్ ఏమున్నాయి కొత్తగా?
మన దగ్గర కలెక్షన్ వచ్చేసి డిఫరెంట్ కలెక్షన్ మేడం.
ఓకే, తలంబ్రాలు
తలంబ్రాలు, పెళ్ళి అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది తలంబ్రాల చీర. అందులో మనకు క్రీమ్ అండ్ రెడ్ కాంబినేషన్, ఇది special design.
super. Wow, cream and red చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది cream and red.
Yes madam. Sari వచ్చేసి Total design వచ్చేసి ఇట్లా పేస్టల్ కలర్ టైప్ వస్తుంది, గోల్డ్ కలర్ జరీ బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ కొంచెం మిక్స్ ఉంది, red maroon mix ఉంది, బట్ కాంబినేషన్ మాత్రం డిఫరెంట్.
Oh oh maroon red maroon mix ఉంది. ఓకే, చాలా బాగుంది కదా.
బ్లౌజ్ చూడండి ప్లేన్ వస్తుంది,
బ్లౌజ్ ప్లేన్, ఇట్లా వర్క్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. కొంగు చూడండి ఇట్లా చూడండి.
సో చాలా బాగుందండి. పళ్ళు బాగుందిగా, చాలా బాగుంది. పళ్ళు డిఫరెంట్ స్టైల్లో వచ్చింది కదా.
ఎస్ మేడం చూడండి.
తలంబ్రాల శారీ అండి, మెరూన్ అండ్ క్రీమ్ కలర్లో, అంటే మెరూన్ రెడ్ కాంబినేషన్లో కలిసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ముఖ్యంగా తలంబ్రాలు అప్పుడు కట్టుకుంటే మాత్రం అదిరిపోతుందండి, అంత అందంగా ఉంది చీర కూడా. సో మన దగ్గర ఇంకా కలెక్షన్స్ ఏమున్నాయి తలంబ్రాలకి?
ఉన్నాయి మేడం.
ఇది
ఇప్పుడు తలంబ్రాలకి మన దగ్గర క్రీమ్ అండ్ రెడ్ కాకుండా గోల్డ్ కలర్ చాలా మంది ఇష్టపడతారు.
cream and okay,
అందులో కాంబినేషన్ వచ్చేసి ఇది different gold pink combination.
gold pink,
ఇది ఒకటి ఇంకా కొంచెం డిఫరెంట్గా మన దగ్గర 2 gram gold.
gold pink. ఇందులో ఎల్లో కూడా. Okay, 2 gram gold.
Yes,
Wow, super. 2 gram gold
మనం చేపించిన శారీ స్పెషల్ వేములవాడ విశాల షాపింగ్ మాల్ వాళ్ళు చేపించిన.
స్పెషల్గా మీ సొంత మగ్గల పైన నేసిన చీర.
ఎస్ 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 అవునండి అవునండి.
ఓ, సో మన వేములవాడ విశాల షాపింగ్ మాల్ వాళ్ళ మగ్గాల పైన సొంతంగా నేసిన చీర అండి.
చూడండి చూడండి.
టోటల్ గోల్డ్ జరీతో ప్యూర్ పట్టు చీర, అంత బాగుంది చీర. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, అంత అసలు చక్కగా ఉంది. మనకి సాంప్రదాయానికి పెట్టింది పేరు మన విశాల షాపింగ్ మాల్ వాళ్ళ పట్టు చీరలండి. కలెక్షన్ అంత అద్భుతంగా ఉన్నాయండి. నిజంగా చెప్పాలంటే వేములవాడ అంటే రాజన్న, పట్టు చీరలు అంటే మన వేములవాడ విశాల షాపింగ్ మాల్. అంత అద్భుతంగా ఉన్నాయి చీరలు కూడా. వావ్, నేను పట్టేసుకుంటా, మీకు ఎందుకు ఇష్టం. 1 గ్రామ్ గోల్డ్ అండి చీర, ఇది 1 గ్రామ్ గోల్డ్. ఇంతకుముందు మనకు చూపించిందేమో 2 గ్రామ్ గోల్డ్, ఇదేమో 1 gram gold.
ఎస్,
Total zari gold sari, పట్టు చీర మనకి బంగారం కట్టుకున్నట్టే ఉంటుందండి. అంత అద్భుతంగా ఉంది చీరలు. కలెక్షన్ మాత్రం అద్దరిపోయినాయి చెప్పొచ్చు.
Cream tape క్రీమ్లో ఇది ఒకటి.
So cream, next cream
ఇప్పుడు అందరు ఇష్టపడేటి ఇవేగా మేడం, డిఫరెంట్ ఐటమ్ ఇది.
ఎక్కువ అవే ఇష్టపడతారు. పెళ్లి కూతురు అంటే ఇవే ఇష్టపడతారండి నిజంగా.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ <laughs>
పడిపోతారండి ఈ చీరలు చూస్తే, అంత బాగున్నాయి తెలుసా. నాకైతే పిచ్చిగా నచ్చేసినాయి, చాలా బాగున్నాయి.
కాంబినేషన్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది.
దీనికి కూడా పింక్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది, వర్క్ వేయించుకోండి కదా.
డిఫరెంట్ ఐటమ్ మేడం.
డిఫరెంట్గా ఉన్నాయి అసలు.
ఇది చూడండి ఇంకా డిఫరెంట్గా ఇట్లా కొంచెం <laughs>
ఇంకా కొత్తగా కొత్త కొత్తగా ఏంటని ఎన్ని తీసుకొస్తారు కొత్తవి, ఒక్కదాంతో ఒక్కటి అసలు పోటీ పడుతున్నాయి. అసలు దేని దానికి మ్యాచే లేదు. కొత్తగా కొత్త కొత్త డిజైన్స్ కనబడుతున్నాయి తెలుసా. మీ దగ్గర ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయా? ఇంకా తీసుకొస్తుర్రా, ఇంకా తెస్తుర్రా అండి నిజంగా.
ఇంకా ఉన్నాయి.
వామ్మో, ఓ, ఇది నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది ఇది. సూపర్ ఉంది చీర. వావ్, అద్దరిపోయింది చీర, సూపర్.
పెళ్లి శారీస్ అన్నీ చూసారు కదా, తలంబ్రాల యూనిక్ యూనిక్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
తలంబ్రాల శారీ చూసాం.
ఒక్క నిమిషం చూడండి.
ఓకే, యూనిక్ డిజైన్స్ అట. ఇప్పటిదాకా మనం తలంబ్రాల శారీ చూసాము. సో నెక్స్ట్ ఇప్పుడు యూనిక్ డిజైన్స్ చూద్దాము. అంటే కొత్త కలెక్షన్ అండి. ఒక్కొక్క బిజినెస్ ఒక్కొక్కటి డిజైన్స్ మాత్రమే ఉంటాయి.
మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇలాంటి డిజైన్ కానీ ఇలాంటి ప్యాటర్న్ కానీ మీకు ఎక్కడా లేదు.
మన విశాల షాపింగ్ మాల్లోనే ఉన్నాయి.
ఎస్ అవునండి,
కానీ నిజంగానే బాగుంది,
యూనిక్ డిజైన్ ఇది.
unique designs. Wow wow wow, super. ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగుంది.
యూనిక్ డిజైన్ ఇది చూడండి,
మంచిగా ఉంది colour combination. Wow, super super.
ఎంత కాంబినేషన్ చూడండి, ఎంత బాగుందో.
అవును, మంచిగా ఉంది ఇది. ఇది బాగుంది.
సేమ్లో ఇంకొక శారీ different design different వస్తుంది.
ఇందులో కూడా ఇక same designs, different colours. Okay, special
concept అదే, but pattern చూడండి.
ఒక pattern different. Okay, pattern change.
Yes
Wow, ఎంత బాగున్నాయండి చీరలు నిజంగా. <laughs> వావ్, సూపర్ ఉండింది జింక. డిజైన్స్ అన్ని మొత్తం మీరే చేస్తారా అండి?
చేపిస్తామండి. స్పెషల్ స్పెషల్ అండి, ఇవి స్పెషల్ శారీస్.
సొంతంగా మగ్గల పైన? ఓకే, స్పెషల్గా వేసేస్తారు. మొత్తం సెలెక్ట్ చేసేసుకొని ఈ రకంగా రావాలి, ఈ రకంగా వేసేయాలని చెప్పేసి మీరే చేస్తారు.
స్పెషల్ శారీస్
ఓకే, సొంత మగ్గాల పైన చేపించగలుగుతారు.
ఎవరికైనా కాల్స్ ఉంటే వేరే అయినా చేపించగలుగుతాం. కలర్ కాంబినేషన్ అడిగినా చేపించగలుగుతాం, చేపించగలుగుతాం ఖచ్చితంగా, ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఒకవేళ చెప్పినా కూడా మీరు చేపించగలుగుతారా? మాకు ఇట్లాంటి ప్యాటర్న్లోనే కావాలి, మాకు ఇలాంటి కలర్సే కావాలి, చేపిస్తారు మొత్తం. సో బయట షాప్స్కి, బయట సిటీలో బయట దొరికే షాపుల కంటే మన వేములవాడలో ఉన్న విశాల షాపింగ్ మాల్లో అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెంట్ ఉంటుందండి ప్రైస్లో, కాస్ట్లో. ఎందుకంటే వీళ్ళు సొంత మగ్గాల పైనే నేస్తారు కాబట్టి మనకు వాళ్ళకు వచ్చే ప్రైస్లో, అంటే బయట చెప్పాను కదా ఇందాకనే, బయట వాటికి ఇక్కడ వాటికి చాలా రీజనబుల్ ప్రైస్లో మనకు అతి తక్కువ ధరల్లో చెప్పాను కదా అట్లా వస్తుందండి.
అన్నీ
ఏ మాత్రం సంకోచించకుండా మన వేములవాడలో ఉన్న విశాల షాపింగ్ మాల్కు విచ్చేసేయండి. నిజంగా చెప్పాలంటే తక్కువ డబ్బు తీసుకొచ్చుకున్నా ఎక్కువ సారీస్ వచ్చేస్తాయి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. చాలా చాలా మంచిగా ఉన్నాయి. యూనిక్ పీసెస్ మొత్తం చూసారు కదా ఇందాక, చాలా చాలా యూనిక్ పీసెస్లు, సింగిల్ పీసెస్లు, తలంబ్రాల చీర, వెడ్డింగ్ చీర చాలా ఉన్నాయి. ఇంకా ధర్మవరం చీరలు కూడా ఉన్నాయి. ఇంకా మొత్తం మనం పట్టు సెక్షన్లో ఉన్నాం కాబట్టి ఇంకా చాలా రకాల శారీస్ కూడా ఉన్నాయి కాబట్టి మనం అన్నీ చూసేద్దాం ఒక్కొక్కటి. నేను ఇందాక మీకు చూపించిన, ఇంకా మిగతా కూడా నేను చూపిస్తాను. ఓకే, సో మనం ఇప్పుడు ఏం చీరలు చూడబోతున్నాం నెక్స్ట్?
మేడం ధర్మవరం, ధర్మవరంలో స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి.
Dharmavaram. Okay, స్పెషల్.
పట్టు శారీస్లో ధర్మవరం అనేది లేటెస్ట్ ప్రజెంట్ ఉన్న దాంట్లో ఈ డిజైన్ చూడండి.
ఓకే, ఓ ఏంటండి కలర్ ఏందండి, గ్రీన్ పింక్ చాలా బాగుంది. వావ్ వావ్, సో బ్యూటిఫుల్, ఎంత బాగుందో గ్రీన్ పింక్.
ఎస్ మేడం, ధర్మవరం అంటే ఎవరికి ఇష్టం ఉండదు మేడం.
ఎవరికి ఇష్టం ఉండదండి కదా, మంచిగా ఉందండి యూనిక్ పీస్, చాలా బాగుంది.
కలర్స్ చూడండి, మొత్తం మీనాకరీ డిజైన్ మేడం.
లైట్ వెయిట్ మీనాగారి డిజైన్. అదే ఒక్కసారి ఇటు ఇవ్వండి. అమ్మో నాకు మనసు అదిరిపోయింది కలర్కి.
వావ్! సో చూడండి ఎంత బాగుంది మీనాకరి డిజైన్ ఉంది చీర.
ధర్మవరంలోనే ఇంకోటి
ఇంకొక pattern
red,
red,
royal blue, red combination.
royal blue cloth same ఇంచుమించు ఇలాగే ఉంటుందిగా. ఓకే, వావ్, మంచిగా ఉందండి. ఏంటండి ఇంత లైట్ వెయిట్ ఉంది? పట్టు చీరలు అంటే లైట్, అందరు బరువు ఉంటుంది అనుకుంటారు కదా, చాలా వెయిట్ ఉంటుంది కావచ్చు అనుకుంటారు, కానీ అస్సలు వెయిటే లేవు కదా, అస్సలు వెయిట్ లేవు.
ధర్మవరం అంటే కొంచెం లైట్ వెయిట్లో వస్తాయి మేడం. ఎస్ మేడం. లేదు మేడం, లేదు మేడం, లేదు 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 లేదు, వెయిట్ అనేది ఉండదు సారీస్.
చాలామంది అనుకుంటారు వెయిట్ ఉంటుంది కావచ్చు అనుకుంటారు, కానీ అస్సలు వెయిట్ లేదండి. అంత బాగున్నాయి కలెక్షన్స్. ఇవి కూడా మీరు దగ్గరుండి నేపిస్తారా ప్రతి ఒక్క చీర?
నేపిస్తాం మేడం. కలర్ కాంబినేషన్ అడగడం ఆలస్యం, 3, 4, 4, 5 days time తీసుకొని చేయించడమే, చేయించడమే అంతే
అంతే ఏ చేస్తారు. ఓ వావ్, చాలా ఉన్నాయండి కలెక్షన్స్. మనకు ఓపిక ఉండాలి కానీ వాళ్ళు తీసుకొస్తూనే ఉంటారు, మనం చూస్తూనే ఉంటాం. టైం కూడా తెలియట్లేదు తెలుసా. ఇప్పుడు మనకి నైట్ 8, 8:30 అవుతుంది. నేను అయినా అప్పటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాను. నాకు ఓపిక ఉంది, వాళ్ళకి నిజంగా చెప్పాలంటే నేను కొంచెం నీరసించిపోతున్నాను, వాళ్ళైతే అస్సలు వదలట్లేదు, తీసుకొస్తూనే ఉన్నారు శారీస్.
మేడం. ఇది ఒక డిజైన్ చూడండి,
ఓ అయ్యా, ఏంటండి ఏంటండి కలెక్షను అంత బాగున్నాయి. Wow, pink blue gold వచ్చింది, కిందికి బార్డర్ చాలా బాగుంది, మంచిగా ఉందండి.
royal blue, yes madam. సిల్వర్ జరీ వస్తుంది మేడం మొత్తం.
ఒకసారి చూడండి, ఎస్కోరి పింక్ బ్లూ గోల్డ్ అద్దరిపోతున్నాయి తెలుసా, అంత బాగున్నాయి.
ఎస్ మేడం.
వావ్, పళ్ళు కూడా మంచిగా వచ్చింది కదా. పట్టు చీరలనే ధర్మవరం చూసాము, వెడ్డింగ్ కలెక్షన్ చూసాము. సో ఇప్పుడు మనం నెక్స్ట్ టైం చూడబోతున్నాం సెమీ ధర్మవరం.
సెమీ ధర్మవరం. అందరూ ఒక తిరిగి ఉన్నాయి కదా, అంటే ఎక్కువ ఎక్కువ రేట్లో పెట్టేవాళ్ళు ఉంటారు, తక్కువ రేట్లో పెట్టేవాళ్ళు ఉంటారు.
అవును,
మనం 4-5 థౌసండ్లో సెమీ ధర్మవరం ఉంటుంది మన దగ్గర.
ఓకే ఓకే, semi Dharmavaram.
స్పెషల్ డిజైన్స్ ఉంటాయి అందులో. అందులో స్పెషల్గా ఇది ఒకటి. Yes madam, semi Dharmavaram combination చూడండి, లావెండర్కి
Oh, semi Dharmavaram combination. Oh oh,
red combination.
red combination వచ్చింది, లావెండర్కి red Combination.
Yes madam, red combination. Yes madam, semi Dharmavaram చీరే మనకు ధర్మవరంలోనే సెల్ఫ్ అంటే కలర్స్ డిఫరెంట్గా
Semi Dharmavaram చీరలు ఇవి. సెల్ఫ్. వావ్, దానికి డిఫరెంట్ ఉంది బార్డరును చీర కదా.
లైట్ వెయిట్ ఉంటుంది మేడం. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి మనకు.
వావ్ వావ్, ఇందులో ఉన్నాయా ఓకే,
కలర్స్ కూడా బార్డర్స్ కూడా బ్రైట్గా ఉంటాయి, చూడొచ్చు మీరు.
మంచిగా ఉంది నిజంగా, చాలా బాగుంది చీర, ఎంత బాగుంది అసలు. లైట్ వెయిట్, చాలా అల్కగా ఉంది.
లైట్ వెయిట్ అల్కా ఉంటుంది మేడం, చాలా లైట్ వెయిట్ ఇది. ధర్మవరంలో సెమీలో లైట్ వెయిట్ అసలు రాదు, 99%.
రాదు. సో చూసారు కదండి, మన వేములవాడలో ఉన్నటువంటి విశాల షాపింగ్ మాల్లో అన్ని రకాల బట్టలు సరసమైన ధరల్లో నాణ్యతతో కూడిన పట్టు వస్త్రాలండి. పట్టు వస్త్రాలే కాదు, చాలా రకాల, అంటే కిడ్స్ వేర్ కానీ, మెన్స్ వేర్ కానీ, కాలేజ్ వేరు, ఆఫీస్ వేరు, ప్రతి ఒక్కరికి అతి అందుబాటు ధరల్లో, ఎక్కువ కాస్ట్ అయితే ఏం లేదండి. బయట షాప్లకి ఇక్కడ షాప్లకి చాలా డిఫరెంట్ ఉంటుందండి.
చాలా చెప్పాను కదా, సరసమైన ధరల్లో నాణ్యంగా అంటే మంచి మన్నికతో కూడిన బట్టలు చాలా చాలా బాగున్నాయండి. మన వేములవాడ అన్న, వేములవాడ అంటే రాజన్న, పట్టు చీరలు అంటే మన వేములవాడలో ఉన్న మన విశాల షాపింగ్ మాల్ అండి. సో వీళ్ళు వీళ్ళ సొంత మగ్గాల పైన నేచి మరీ పట్టు చీరలు మన ముందుకు తీసుకొస్తున్నారు. చాలా చక్కగా ఉన్నాయి. ఒక్క చీరకి ఒక చీరకి పోటీ పడుతున్నాయి. దేనికి దానికి చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో తీసుకొచ్చారండి. అంత బాగున్నాయి కలెక్షన్స్ కూడా. ఏ మాత్రం కూడా ప్రైస్ కూడా తగ్గడం లేదండి. ఎందుకంటే బయట షాప్లో మీరు చూసుకుంటే ఎక్కువ ప్రైజెస్లో, కానీ ఇక్కడ అలా ఏం లేదండి. మనకు ఉన్న బడ్జెట్లోనే మన ముందుకు తీసుకొస్తున్నారు. పట్టు చీరలే కాదు, ఎలాంటి డ్రెస్సెస్ పైన కూడా చిన్నపిల్లల దగ్గర నుండి, పుట్టిన బేబీ దగ్గర నుండి పండు ముసలి తాత వరకు కూడా చాలా చక్కగా అన్ని రకాల వస్త్రాలు దొరుకుతున్నాయండి. సో ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మన వేములవాడలో ఉన్న మన విశాల షాపింగ్ మాల్.